భారత్ మాతాకు జై. నిన్న కల్నల్ సోఫియా ఖురేషి తండ్రి, నిన్న పైలట్ పోయింది కదా, నిన్న అక్కడ వాళ్ళ స్థావరాల మీద బాంబులేసిన ఆమె తండ్రి ఏమంటుండంటే, మాకు దేశం మొదట, తర్వాత మతం. మనం ముందు భారతీయులం, ఆ తర్వాత హిందూ లేదా ముస్లిం అని మాజీ ఆర్మీ ఉద్యోగి తన కల్నల్ సోఫియా ఖురేషి తండ్రి తాజుద్దీన్ అన్నారు. సోఫియా తాత కూడా ఆర్మీలో పనిచేసిండు. వాళ్ళంతా ముస్లిం ఫ్యామిలీస్. వాళ్ళు దేశం కోసం వాళ్ళ తాతల కానిచెల్లి ఇప్పుడు 75 ఏళ్ల సంది వాళ్ళు కూడా మన ఆర్మీలో పనిచేసిర్రు. పనిచేసి వాళ్ళు ఈరోజు వాళ్ళ మనవరాలు కూడా ఈరోజు కల్నల్ సోఫియా ఆమె అమ్మాయి గురించి ఇప్పుడు మొత్తం ప్రపంచంలో దేశం మొత్తంలో తెలిసిపోయింది ఆమె గురించి. అది ఎందుకంటుండంటే వాడు ఉన్నాడు కదా, వీడు పక్క పొంటోడు, ఈ బంగ్లాదేశోడు, వాడు ఏమంటుండంటే మేము పాకిస్తాన్ మీద మీరు యుద్ధం చేస్తే మేము ఊరుకుంటామా అంటుండు. వీని దగ్గర తోక పటాకాలని అని వాడు వేసిపోయి బాంబులు మన ఫంక్షన్లలో కాలుతారు చూడండి, ఎవరైనా గెలిస్తే దానికి దీనికి కాలుతారు చూడండి, అటువంటి పటాకాలు మన దగ్గర. వాడితో ఏం కాదు, లుచ్చముడ కొడుకు వాడు. వాడు ఒక బతుకు వంది, వాడిని ఎవడు ఎన్నుకున్నాడని గెలుస్తుండు వాడు, అసలు దానికి ఎవడు చేసిండు వాడిని, అక్కడ దానికి ప్రధానంగా ఎవడు చేసిండు వాడు, వాడు ఉట్టుకొచ్చాడున్నాడు. వాడు ఆ ప్రజలు ఎందుకు ఊరుకుంటారో అర్థమవుతుంది. తరిమి కొట్టాలి వాళ్ళ ప్రజలను. ఇది మంచి గెలిచిందనో తరిమి కొట్టుర్రు. వాడు ఎక్కడి నుంచి వచ్చింది, వానికి నీరాజనం పలుకుతారు అక్కడ ప్రజలు. వాళ్ళకు కూడా ఏదో ఒకసారి అవుతుంది, వాళ్ళు కూడా ఖతమవుతారు. నేను ఎందుకు చెప్తున్నా ఇక్కడ ఉన్న ముస్లింలు అందరూ భారతదేశం నా మాతృభూమి అని అంటారు, మేమంతా భారతీయులం, మా దగ్గరికి వస్తే మేము ఊరుకోం అంటారు వాళ్ళు. వాడు అక్కడ ఉరుతుండు, ఇలా జరుగుతూ ఉన్నది అన్నట్టు. అది వీరు ఏం చేస్తుందంటే వీళ్లకు కంపల్సరీ వీళ్ళందరికీ నాశనకాలం దగ్గరికి వస్తే గట్లే ఉంటారు వాళ్ళు. ఎవడు ఎవడుకుంటాడుగా మనకి. అదే ఇప్పుడు చనిపోయే ముందు ఎక్కువ మాట్లాడతారు చూడు, చాలా మంది చనిపోయే ముందు మాట్లాడతారు ఎక్కువ. ఇప్పుడు హాస్పిటల్ చచ్చిపోయే ముందు మందులు ఇచ్చే ముందు వాడు మస్తు మాట్లాడుతుంటాడు, గొంతు మస్తు వాయిస్ వస్తుంది. వాళ్ళది గట్లుంది బంగ్లాదేశ్ ఉంది కూడా. వాళ్ళు నేను ఇంతకుముందే వార్త చూసిన, పాకిస్తాన్ మీతో యుద్ధం చేస్తే మేము ఊరుకుంటాం అంటుండు వాడు. ఇంకా వాడేమైనా ఫస్ట్ వీడిని చేసి వాడిని పోవాలి, అప్పుడు వీడు కథమవుతాడు. వీడు ఇక మీద ఉంటాడు, మీద మన ఉంటాడు కదా వాడు నరకంలా, వీడట స్వర్గం పోతాడట. నిన్న వాడు అంటుండు కదా, మా వాళ్ళంతా స్వర్గం మీరు అల్లా తీసుకపోయింది అంటుండు. ఇక వీరు వస్తున్న మూర్ఖులు ఉన్నారు, ఏం చేయాలి చెప్పు. అదొక సమాధులు, అదో వాళ్ళు సమాధులు అల్లా తీసుకపోయినాడు వీళ్ళను. వాడికి ఏం చెప్పాలి, వీడు అసలు మన హిందూ ధర్మం గురించి వాడు ఏం చేసిండు, వాడు ఏమైనా కూడా పోరగాళ్ళకు వాడిని చంపాలి వీడిని చంపాలి అని నేర్పిన వాళ్ళ చదువు అంతా. ఆ పోరగాళ్ళ పాపం కొంతమంది మంచిగా ఉన్న వాళ్ళు అయిపోతుర్రు, వీళ్ళు నాశనం కావడం వీడు అట్టే ఎక్కుతున్నారు.
అందుకే మనం ఒక ధర్మం మీద ఉన్నాం కాబట్టి హిందూ ధర్మం గొప్పదని ప్రపంచ దేశాలు అన్ని సాటించారు. 6,50,000 ఉన్నారు కదా, 6 కోట్ల మంది, 6,50,00,000 మంది జనం ఉన్నారు ప్రపంచం లోపల. అందులో వీడు ఒక తునుక ముక్క. అదంతా చెప్పుకుంటా పోతే వీళ్ళు ఎవడోది వేస్ట్ మూడు కొడుకు చెప్పే టైం వేస్ట్ చేయొద్దు. మనం భారత్ మాతకు జై, గో మాతకు జై, జై శ్రీరామ్.